మరి సాస్ బాబు డ్రెస్ షాపింగ్ అయిపోయింది, ఇంట్లో సరుకులు తీసుకురావడం అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకా తీసుకురావాల్సిన ఏమేమి చెబితే నేను షాపుకు పోయి అసలు ఏం చేస్తున్నావు ఐటము, అసలు ఏంది మన సబ్స్క్రైబర్లు కూడా ఇంకేముందిలే అండి, ఇంకెప్పుడు ఆ చికెన్ ఇంకా పలావ్ కదా అండి అని అంటున్నా ఉన్నారు. మేము చేసుకునేది అదేనండి, మీరు తినేది అదేనండి. కొత్త వెరైటీలు మాత్రం మీరేం కాంపిటీషన్ చెబితే దాన్ని బట్టి చేద్దామండి, సరేనండి. హాయ్ చెప్పు, మనం తినేది అదండి, ఇంక లేనిది ఎక్కడ తిని తీసుకొస్తాం చెప్పండి. ఎప్పుడో వారానికి పలావ్ చికెన్ తీసుకొచ్చుకోవడం, తినటం, అలానే ఇంకా సోమవారం నుంచి శనివారం దాకా పని చేసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, ఇంకా యథావిధిగా ఉంటుంది.
మాకున్నంతలో అది చేసుకొని తింటున్నాం అంతే.
కానీ ఇంకా అదే ఐటెం చేసుకొని తినాలన్న ఆలోచన కానీ ఎప్పుడు శ్రద్ధగా కూర్చొని చేయాల్సిన అంత సమయం కానీ ఆలోచన కానీ లేదు. మనకున్నంతలో మనం చేసుకుంటున్నాము, ఆ ఉన్నంతలో రాజకుమారి చేసి మీకు చూపిస్తుంది. అది బాగున్నా బాగాలేకపోయినా నచ్చిన వాళ్ళు లైక్ కొడుతున్నారు, నచ్చిన వాళ్ళు డిస్లైక్ కొడుతున్నారు, నచ్చిన వాళ్ళు ఏమో సూపర్ అంటున్నారు, నచ్చిన వాళ్ళు ఏమో వాంత వస్తుందో అని అంటున్నారు. పలు రకాల మనుషుల్లో ఇలాంటి కామెంట్స్ సహజమే రాజీ, పట్టించుకోకలే. కానీ మిగతా ఎవరు చెబితే త్వర త్వరగా తీసుకొచ్చి నేను ముందు పెడతాను, త్వరగా చేసేద్దని మరి చెప్పు.
10 కేజీల మటను,
ఆ ఓవరే తగ్గించుకో.
చికెన్ 3 కేజీలు, 2 కేజీలు
నాన్నళ్ళు జత, మా తమ్ముళ్ళ జత, మనం జత, మన బ్యాచ్ వాళ్ళ జత, మొత్తం 5 జతలు ఉన్నాయి.
మన పంటలు
2 కేజీలు 3 కేజీలు తీసుకొస్తాను అటు ఇటుగా. తర్వాత
3 కేజీలు తీసుకున్నా.
ఓకే త్వరగా 1 కేజీ నీకే సరిపోద్ది, అందుకని ఎక్స్ట్రా చెబుతున్నా కానీ నాకు తెలుసు. తర్వాత వచ్చేసి ఇంకా
అల్లం చిన్నుల్లిపాయ, కొబ్బరి, పలావ్ దినుసులు
ఇవన్నీ మనం జిఎం వాళ్ళు షాపింగ్ చేసాం కానీ వాటిలో ఉన్నా కూడా రేట్లు ఎక్కువ, అందుకని నేను చెప్పేసి తేలేదు, విడిగా తేవచ్చులని చెప్పేసి. అయ్యో ఒకటి. తర్వాత మసాలా దినుసులు ఇవన్నీ ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి.
నెక్స్ట్
పలావ్ దినుసులు ప్యాకెట్ ఒకటాను, అల్లం చిన్నుల్లిపాయ, కొబ్బరి అదొకటి తీసుకొని, టమాటాలు ఒక్కటి తీసుకుంటా చాలు. అన్నీ
టమాటాలు మహేంద్ర దేవుని వెళ్ళారుగా కూరగాయల కోసం అని చెప్పేసి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పు తీసుకొస్తారు.
వాళ్ళ కాడ ఫోన్ లేదు.
అవునా? సరే టమాటాలు ఇంకా
టమాటాలు ఒకటే, పచ్చిమిరకాయలు ఉన్నాయి, ఉల్లిపాయలు ఉన్నాయి.
అన్నీ ఉన్నాయా?
అల్లం
సరే టమాటాలు 4 టమాటాలు దీని అక్కడ తీసుకో. ఒకవేళ పైకి వెళ్తే తీసుకొస్తాను, లేకపోతే దీని దగ్గర తీసుకో.
ఏంటి?
ఎప్పుడైనా కూరగాయలు వెళ్ళినప్పుడు
సరే సరే
అటు ఇటు సర్దుకోవచ్చు. ఏమంటావు?
సరే
మళ్ళీ కిలోమీటర్ పైకి వెళ్ళటం దేనికి?
సరే, ఒకటి తీసుకో.
నేను పెద్ద ఏముంటే చెప్పు తీసుకొస్తాను ఒకసారి. కేకు
కేక్ సాయంత్రం వెళ్ళండి మాయ నువ్వు.
సాయంత్రం వెళ్ళామా? సరే నాన్న తీసుకొస్తున్నారు కేకు, అలానే మహేంద్ర తీసుకొస్తున్నారు, మనం కూడా తీసుకురావాలి.
మహేంద్ర తీసుకొస్తాను.
మన దగ్గర ఉన్న పనిచేసే వాళ్ళకి, అలానే వాచ్మెన్కి అన్న వాళ్ళకి, వీళ్ళందరికీ పంచాలి కదా. సరే మరి అవి తీసుకొస్తాను పోయి.
సరే కాబట్టి పోయిరే మరి. లైట్ ఫెయిల్ అవుతుంది కాబట్టి తెస్తే
లైట్ ఏడ ఎప్పుడు వేసా లైట్ ఫెయిల్ అవును?
అత్తమ్మ నేను దీవెన ముగ్గురం కలిసి చేస్తాం.
మరి త్వరగా రెడీ అవ్వండి మరి, పోయి మా అమ్మకి చెప్పు, దీవి నాకు కూడా చెప్పు మరి, త్వరగా నేను పోయి తీసుకొస్తా మరి.
సరే సరే గబన్ పోయిరా.
తప్పిపోయిన కుమారుని నేనైతే నా కొరకే జీవించే తండ్రి నా యేసు. సాస్ బాబు బట్టలు మాత్రం అదిరిపోయినాయి అండి, అసలుకి చాలా బాగున్నాయి టీ షర్ట్ ప్యాంటు అవి మీకు. ఓకేనండి, ఇంకా చికెన్ కూడా చికెన్ కూడా తీసేసుకున్నాను 3 కేజీలు. ఇంక ఎట్టబోయి ఎటు ఉండిద్దురు అని చెప్పేసి ఏం రోజు చేస్తున్నామా, సంవత్సరంకి ఒకసారి పుట్టినరోజు ఆ మాత్రం చేసుకోకపోతే ఎట్టా, అందరిని పిలుచుకొని భోజనాలు పెట్టుకోకపోతే. అందుకని 3 కేజీలు తీసుకున్నాను. 2 కేజీలు కూర వండినా 1 కేజీ ఫ్రై చేసినా వచ్చిన వాళ్ళకి ఫ్రై ముక్క కొంచెం కూర వేస్తే బాగా తింటారు కదా, పిల్లల్ని కూడా ఆశీర్వదిస్తున్నట్టు ఉంటుంది. కడుపు నిండి పెడితేనే కదా పర్వాలేదు చల్లగుండాలి అనుకుంటారు, అందుకని చెప్పి తీసుకున్నమాట. సరే బయలుదేరుతాం పదండి. రాజీ తోడుకోళ్ళు ఇద్దరు ఇంకా నాస్తాను ఉన్నారు.
అంట్లు కడుక్కుంటుంది.
ఎవరు మీ తోడుకోళ్ళ? మరి నువ్వు?
నేనేమో కూరగాయలు కట్ చేస్తాను.
నా కూతురు నేను అక్కడ పైపుల మీద వేశారు.
ఫోన్ నొక్కుతా ఉంది. మహేంద్ర ఏమో వాళ్ళ అమ్మ నాన్న ఫోన్ చేయాలి ఏడుస్తుంది.
ఫోన్ అంటే మా అమ్మాయికి ఫోన్ తీసుకోకుందానా? కర్ర తీసురా రాజు, కర్ర తీసురా.
ముందుండాలి ఆ మాట. ఫోన్ అన్నావు ఫస్ట్.
ఏదో కూతురు అని ముద్దుకి మళ్ళీ భయం కూడా ఉండాలి కదా, అందుకని రెండు. ఒక పక్క రాజకుమారి ఆనియన్స్ ఏమో సన్నగా తరుక్కొని ఉల్లిపాయలు అయినా రెడీ చేసుకొని కూరగాయలు అయితే కోసి పక్కన పెట్టుకుంటుంది. వంట ప్రారంభించేది ఎవరంటే
మా అత్తయ్య, అత్తమ్మ,
పెద్దత్తమ్మ చిన్నత్తమ్మ.
చిన్న అత్తమ్మ లేదు, పెద్ద అత్తమ్మే.
మా అమ్మగారు అండి ఈరోజు వంట కార్యక్రమం అన్నీ చూసుకునేది అన్నమాట.
మా అయ్యే లెక్క చూశాడు ఎంతమందికి ఎన్ని కేజీలని. మొత్తం 14 మంది లెక్క వస్తుంది. చూసి ఇన్ని పోసుకోండి అని చెప్పాడు. ఇంకా
ఎక్కువ మిగిల్చకుండా జాగ్రత్త చేసుకోండి.
ఒక ముద్ద రేపు పొద్దున మిగిలినా కానీ తక్కువ చేయకుండా ఉండండి అని అన్నాడు మాయ.
తరుగు కాకుండా చూసుకోండి. అంతేలే, దీవెన కూడా ముక్కలు ఆగించదు ఎక్కువ. దీవెనకు అలవాటు చేయండి. చికెన్ అంటే బాగా దీవెన బాగా ఇష్టం అంట కదా.
చికెన్ తినిద్ది, మటన్ అలాంటివి తక్కువ.
సరేలే, మా అమ్మగారు ఏం చేస్తున్నారు చూసి వస్తాను.
సరే.
మా సుహాసినేంద్ర బూట్లతో వెలిగిపోతా ఉంది లైట్లు. వాయ్యో అమ్మా ఎంతవరకు వచ్చింది? సాసు నీకు లెగ్ పీస్ తీసుకొచ్చారే రెండు, అమ్మాయికి ఒకటి, నీకు ఒకటి, తాతయ్యకి ఒకటి. ఏమంటావు? తాతయ్యకి ఎత్తావా లేదా?
చూస్తున్నాడు.
అరా
కానీ జత ఏమైంది అట్లా మనం.
చికెను 3 కేజీలు తీసుకొచ్చానమ్మా. నీకు కొత్తిమీర, పుదీనా, తర్వాత అన్నీ ఉండే. ఇందుకు ఒకటి తీసుకొచ్చా, బిర్యానీలోకి బాగుండిద్ది అంట ఇది బిర్యానీ సెంటు. ఇది వేస్తే కొంచెం ఫ్లేవర్ బాగుంటుందని తీసుకొచ్చిన.
బాగుంది.
లాస్ట్న దింపేటప్పుడు వేయండి ఇది, బాగుంటుంది. బాగా చేయండి, బిర్యానీ టైప్లో చేయండి.
మీరు వాళ్ళకి అన్నం వండుకోద్దని చెప్పండి.
సినిమా అన్నాలు వండుకోకాకండి, మా ఇంట్లో ఫంక్షను. మన బొడ్డోడిది కూడా అన్నప్రాసన కూడా రాలేకపోయారుగా, రెండు కలిపి ఇయ్యాలే.
కాళ్ళు ఊరికి వేసుకొని తినండి.
కానీ మా బాబాయ్లు కూడా పార్టీ సాయంత్రం ఏసీ మామకి
అబ్బా.
సాయంత్రం మా బాబాయ్ లేకపోతే అట్ట పార్టీ పొద్దున అడిగితే ఏం బాబాయ్ థమ్స్అపేగా బాబాయ్, థమ్స్అప్ లైట్ అనా ఇంకా ఏమన్నా ఎవరికి ఏసీ మామకా? బొడ్డోడికి పిల్లలకు మాత్రం కేకులు, కేకు ముక్కలు మీకు. భోజనాలు అన్నీ బాగా ఉడికిన తర్వాత మనం బయలుదేరదాం అనలే. ఒక సిట్టింగ్ వేద్దాం. ఎక్కడ వేద్దాం? పైన టాపులు వేద్దామా లేదా చెట్టు కింద వేద్దామా? పార్కులా మంచి ప్లేస్ బాబాయ్, భలే చెప్పావు. 3 కేజీలు చికెన్ తీసుకొచ్చావు, కేజీ ఎప్పుడు పెట్టిస్తా? వెళ్దాం, సిట్టింగ్ వేద్దాం గట్టిగా. ఏ సుహాసిని, మా అమ్మాయి లైట్లు చూడాలి వెళ్ళిపోతున్నాయి చెప్పులకి. రామా దా. నైట్ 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 వెళితే ఆ పిల్ల కనపడతాయి, బూట్లు కనపడతాయి చీకట్లో. ఓకేనండి, ఇది అవుటర్ చాలా వరకు అయిపోవచ్చింది. ఇంక ఉన్న ఎలివేషన్ పట్టీలు ఇవన్నీ చేసుకుంటూ రావాలి ఒకరోజు. నెక్స్ట్ టైం మన పని అక్కడ ప్రారంభించాం. 2 ప్లాట్లు కట్టుబడి అయిపోవచ్చింది. తర్వాత సెంటరింగ్ చేస్తే రెండో ప్లాట్లో చేయాలి. ఏమా నీకే సరే, మంచిలు మాకు కావాలి మా ఇప్పుడు ఏ కాడ తాగుతూ ఉండాలా. రాజీ ఎంతవరకు వచ్చింది?
బావా చికెన్ మొత్తం అయితే బాగా ఉడకబెట్టేసాము. కత్తమ్మ అయితే కర్రీ తాలింపు వేస్తుంది.
దాంట్లో కావాల్సిన
ఉల్లిపాయ,
ఉల్లిపాయ, మసాలాలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు రెడీ చేసుకున్నారా? అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ చేసుకున్నారుగా. కట్లపై వండుతున్నారా? కట్లపై అయితే నేను మాట అనేది కూరలు. కొంచెం ఆయిల్ పోసుకుందామండి. కొంచెం కొంచెం ఎక్కువ పోసుకుందామండి. 3 కేజీలు ఉడకాలిగా చికెను.
సరిపోద్ది.
తర్వాత వచ్చేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకుంటే కొంచెం కొత్తగా చేయమా, గుజ్జు గుజ్జుగా చేయి కూర. వేడవని నూనె ఏందిరా చేస్తున్నావు?
కందనకాయలు అవి ఉన్నాయి కదా బావా, పిల్లలు ఫ్రై చేద్దామని చెప్పి.
దేవనా ఇంత నేను బాస్మతి రైస్ తీసుకొచ్చాక ప్యాకెట్ అయ్యానో ఈ బియ్యం మొత్తం నానబెడితే పోయిద్దిగా మనక. నానబెట్టుకుంటే త్వరగా మనకు రైస్ బాగేది కదా. మరి ఎంత బిర్యానీలోకి మొత్తం ఎన్ని కేజీలు చేస్తున్నారు? 3 కేజీలా? అవి ఉల్లిపాయలు మొత్తం ఫ్రై చేసుకుని మరి పక్కన పెట్టుకున్నారా?
అయ్యో మొత్తం అయ్యే కర్రీలో కానీ పలావ్లో కయ్య అత్తమ్మ మొత్తం చూసి
వస్తున్నా ఉండు. ఆ ఉల్లిపాయలు కూడా మొత్తం ఏమో ఒకసారి ఏంచి తీసి పక్కన పెట్టాలి బిర్యానీలోకి.
బిర్యానీలక అది తర్వాత
తర్వాత చేస్తావు. సరే
అట్లా అయ్యి మొత్తం కలిసి చేస్తుంది. బాస్మతి రైస్ మోడు.
దేనా అమ్మకంటి బిర్యానీలో కావాల్సిన పుదీనా, కొత్తిమీర అవన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకున్నానండి. కరివేపాకు కూడా దానిలోకి లాస్ట్ ఫ్లేవర్ కోసం అని చెప్పేసి బిర్యానీ స్మెల్ ఇది తీసుకొచ్చాను. దీని పేరు ఏందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. టైగర్ అని పేరు ఉంది దీనిపైన, అంతే. గంట ఏమైందమ్మా?
ఇదిగో అదేంది మొక్కలు తెస్తున్నారుగా.
పచ్చిమిర్చి అని బాగా వేగిన తర్వాత, ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తుంది. ఇంక ఇది కూడా పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకుంటే సరిపోయింది. ఓకేనండి, బాగా వేగింది, మంచి స్మెల్ కూడా వస్తుంది. తర్వాత ఏంటమ్మా?
టమాటాలు వేసుకుందాం.
తర్వాత టమాటాల సన్న తరిగినాయి టమాటాలు వేసేసుకుందాం.
నీళ్ళు లేదు,
సీల్ చేయలేదులే, చూసేయండి. పలావాకంట, పలావాకులు అండి కొంచెం ఫ్లేవర్ కోసం తిప్పేసుకోవడమే. తర్వాత వచ్చేసి ఇంకా టమాటా ముక్కలు.
తర్వాత
ఏందమ్మా
కారం వేసుకున్నా.
ఎంతవరకు వచ్చింది కూర?
టమాటా కూడా వేగిని కొంచెం కారం వేసుకుని తగినంత.
కారమా? కొంచెం పసుపు. కళ్ళు పేసావా? కళ్ళు పేసేసిందండి. సాల్ట్ వేసుకుంటే రుచి ఉండదు, కళ్ళు అయితే మనకి రుచి తగిలింది మాట. తర్వాత ఏందమ్మా? గడుగంటుతుంది.
అన్నీ ఉడికినాయి కదా, కారం ఉప్పు అన్నీ బాగా నూనెలో వేగినాయి. తర్వాత మాసం వేసుకున్నాం.
ఉడకబెట్టిన మాంసం పోసి ఇంకా ముక్కలు ఉడుకు ముక్కలు అయితే వేసేసుకున్నాం కండి. మొత్తం తిప్పేసుకొని లాస్ట్ గరం మసాలా పొడి, ధనియాల పొడి ఇవన్నీ ఉంటే వేయండి మా, టేస్ట్ వచ్చింది మాట.
ఇదేదో కొబ్బరి పొడి.
చికెన్ మసాలా కూడా ఉంది కదా దించేటప్పుడు. తర్వాత కొంచెం మగ్గుని బాగా మరగాల కూర.
ఇప్పుడు కాదు, కొంచెం వేగిన తర్వాత దింపే ముందుగా వేసుకుందాం.
బాగా కలయి పెట్టుకోవాలండి. బాగా కలయి పెట్టుకున్న తర్వాత మూత పెట్టేసుకొని 2 నిమిషాలు గట్టి మంట తగిలితే చాలు ఉడికేసిద్ది. శాఖ మామూలుగా రావట్లేదు, వీడియో తీస్తుంటేనే సెల్లు టెంపరేచర్ వేడెక్కిపోతుంది. ఎంతవరకు వచ్చింది చూడు కూర, బాగా మరుగుతే శబ్దం భలే వస్తుంది, బడబడ బడ అనుకుంటా. బో నూనె పైకి తేలాడిందండి, అంటే కూర 70% బాగా ఉడికినట్టే. ఇంకా తర్వాత వచ్చి దీంట్లోకి ఏందమ్మా?
కొద్దిగా కొబ్బరి పొడి, కొద్దిగా మసాలా పొడి వేసుకుంటే ఉడికినట్టు.
నాటుకోడి కూరలాగా ఉంటుంది అంటావా? ఘాటు ఘాటుగా కూర చూస్తుంటేనే బాగా మరుగుతా నూరిపోతుందండి. దీంట్లోకి వచ్చేసి ఇంకా కొబ్బరి పొడి నూరుకున్నది అన్నమాట, ఎండు కొబ్బరి, మనం ప్యాకెట్లోది కాదు. ఇంకా ఈ ఎండు కొబ్బరి నూరుకున్నది అయితే కొంచెం టేస్ట్ ఉంటుంది. వేసి ఎండు కొబ్బరి పొడి అయితే వేసుకున్నాం కదా. తర్వాత వచ్చేసి చికెన్ మసాలా ఇవన్నీ ఉండయి, అవి కూడా వేద్దాము. తర్వాత మొత్తం తిప్పేసుకుంటే కొంచెం గ్రేవీగా ఏర్పడిద్ది అన్నమాట. దీనిలో కొత్తిమీర పుదీనా లాస్ట్న చల్లుకుందాం. అందుకంటే ముందుగా మసాలా ఉంది, చికెన్ మసాలా, అది వేస్తే కానీ ఇంకా ఫ్లేవర్కి సూపర్గా ఉండదు, టేస్ట్ కూడా అదిరిపోద్ది. ఒకసారి టేస్ట్ చూడమా, ఉప్పు సరిపోయిందా లేదో. లేపు మొక్క లేపు పైకి. ఓకే కానీ సరేనండి. 2 నిమిషాల తర్వాత ఇంకా మళ్ళీ లాస్ట్గా ఇంకా చికెన్ మసాలా వేసుకుంటున్నాము. చికెన్ మసాలా అయితే లాస్ట్గా వేసేసుకున్నామండి. ఇంకా వాటర్ కూడా సరిపోతాయి, ఎక్కువ వేసుకున్నా బాగుండదు. ఇదైతే గ్రేవీగా ముక్కలు బాగా తగులుతా చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం 2 గిన్నెలు 2 ముక్కలు వేసుకుని చూస్తే కానీ ఉడికిందో లేదో తెలిసిద్ది మనకి. సరే మూత పెట్టామా అమ్మా. చివరికి అయితే ఇంక దాని మీద డెకరేషన్కి ఏం వేస్తున్నాం? పుదీనా,
లైట్గా 2 ఆకు,
కొత్తిమీర, కరివేపాకు. నేనైతే ఏడుతున్నానండి ఈ కూర వల్ల.
2 ఆకులు పుదీనాకు, కొత్తిమీర, కరివేపాకు అనేసానండి. ఇదిగో
నెక్స్ట్ కొంచెం కొత్తిమీర ఏం కాదు, లేనట్టుగా వేస్తున్నందుకు కొంచెం కొత్తిమీర వేస్తేనే చికెన్ కూర కల వచ్చేది, అవునా కదా? కామెంట్ సెక్షన్లో చెప్పండి అండి.
అంతే.
ఇప్పుడు లుక్ వచ్చింది కూరకి. ఇంకా ఒక 10 నిమిషాలు లేదా ఒక 5 నిమిషాలు బాగా మరిగించి పక్కన పెట్టుకొని వీడియో తీయకుండా 2 ముక్కలు తింటారండి. నేనైతే మా వాడి పుట్టినరోజుకి నేనే ఏడవాల్సి వస్తుంది, కూరలు చేస్తా పప్పుకి.
ఇంట్లో పోయినారు.